హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎప్పుడైనా చింతపండు పచ్చిపులుసు తప్పించి మామిడికాయ పచ్చిపులుసు ఎప్పుడైనా తిన్నారా? నాకైతే కామెంట్ చేయండి. నేను ఇప్పుడు చేసింది మామిడికాయ పచ్చిపులుసు అండి. నిజంగా ఒక్కొక్క ముద్ద పెట్టుకుంటుంటే ఎంత బాగుంటుందంటే పచ్చిపులుసుతో. ఈ పచ్చిపులుసు మా వారికంటే ఎంత పిచ్చి అనుకుంటున్నారు, అంత పిచ్చి. ఇందులో ఏముంటుంది అంటే ఒక హ్యాపీనెస్ ఉంటుంది అంటారు. మామిడికాయనైతే బాయిల్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. వంకాయ కూర్చుట్లో ఆయిల్ అనేది అప్లై చేసి దీన్ని అయితే ఇలా కాల్చేసుకోండి. బొగ్గుల మీద కాల్చుకుంటే ఇంకా టేస్ట్ వస్తుందండి. జీలకర్రని వేయించుకుని పక్కన పెట్టేసుకోండి. అలానే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేయించేసుకుని పక్కన పెట్టేసుకోండి. మనం అన్నీ కూడా మన చేతులతోనే ఈ పచ్చి పులుసు అనేది ప్రిపేర్ చేయాలని మైండ్లో పెట్టుకోండి. స్వీట్కి తగినట్టు అరటిపళ్ళని అనేది వేసుకుని జీలకర్రని స్మాష్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుని పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలను కూడా బాగా మెదిపేసుకోవాలండి. గరిటెతో వీటితో కన్నా మన చేతులతో చేస్తేనే పచ్చి పులుసు అనేది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అలానే ఉప్పు కళ్ళు కూడా బాగా వేయించేసుకుని ఒకసారి అయితే దాన్ని కూడా మెదిపేసుకోండి. కరివేపాకు మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి మామిడికాయ అండి. చాలా వేడివేడిగా ఉంది, అయినా నేను ఊదుకుంటూ ఉఫు ఉఫు అని ఊదుకుంటూ అయితే ఏదో ఒకలాగా స్మాష్ అయితే చేసేసానండి. అలానే కాల్చిన వంకాయ కాల్చిన వంకాయని కూడా స్మాష్ చేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోండి. మొత్తం అంతా కలిపేసుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే పులుపు అనేది సరిపోయిందా, స్వీట్ అనేది సరిపోయిందా, కారం అనేది సరిపోయిందా అనేది ఈ స్టేజ్లో ఉన్నప్పుడే చూసుకోవాలి. పులుపు సరిపోకపోతే కాస్త నిమ్మకాయ రసం అన్నా వేసుకోవచ్చండి, లేకపోతే చింతపండు రసం అన్నా వేసుకోవచ్చు. ఇలా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా, పచ్చి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని కాస్త వాటర్ అనేది వేసుకొని ఇంత పల్చగా కన్సిస్టెన్సీలో చేసుకోవాలండి. అప్పుడే మనకి నోటికి ఎంతో రుచికరమైన మామిడికాయ పచ్చి పులుసు అండి. చేస్తాను వారానికి ఒక్కసారని పచ్చి పులుసు అనేది చేస్తాను. అంత ఇష్టంగా అనేది తింటారు మా వారైతే. దీనికి కాంబినేషన్ ఏంటండి, ముద్దపప్పు, కందిపప్పు ముద్దపప్పు బాగా ఉడికించేసుకోవాలండి. ఎన్ని కూరలుండి ఎన్ని ఏముండి నాకు ముద్దపప్పు అనేది కనిపించిందంటే ఫస్ట్ నెయ్యి ముద్దపప్పు అనేది వేసుకుని తినాలండి. అలానే అక్కడ కనిపిస్తున్న కర్రీ ఏంటనుకుంటున్నా, వంకాయ పచ్చిమిరపకాయల కర్రీ, అది కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక్క ముద్దపప్పు నెయ్యితో ఒక ముద్ద తినిన తర్వాత పచ్చి పులుసుతో తింటే ఉందండి ఆ హాయినెస్సే వేరండి. మీరు కూడా ఈ మామిడికాయ పచ్చి పులుసుని చేసుకోండి, తినండి. ఎంత రుచిగా ఉందో నాకైతే కామెంట్ అయితే చేయండి. ఒక్కొక్క ముద్ద జర జరమని జారిపోతుందండి, అంతేనండి.